హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సండే కదా, ఇప్పుడే లేచాను. దగ్గర దగ్గర సిక్స్ ట్వంటీ అయిందండి నేను లేచేటప్పటికి. సరే కాఫీ తాగుదాము, ఈరోజు రూల్స్ అన్నీ బ్రేక్ కదండి. సరే సండే రోజు అయితే కొంచెం లైట్గా కాఫీ తాగుతున్నా. కాఫీ పాలవి పెట్టేసుకొని రాత్రి రుబ్బి పెట్టుకున్నాను కదండి దోశకి, జొన్నలు మినుములు అనమాట. ఇలా రుబ్బి పెట్టుకున్నానండి. బియ్యం వాడను దోశలకి, అది ఇలాగా జొన్నలు, సజ్జలు, తర్వాత మనకి అరికలు, సామలు ఇలాంటివి వాడుతున్నానండి వన్ is to two రేషియోలో. ఈలోపు నేను ఇదంతా కలుపుకునే లోపు ఫిల్టర్ కాఫీ అయితే పొయ్యి మీద పెట్టానండి. అంటే ఫిల్టర్లోది కొంచెం సేపు మరిగించుకుంటాను నేను, దగ్గరికి వస్తుంది అనమాట. ఈ విధంగా గిన్నెలో పోసి పెట్టానండి. తర్వాత మేగడైతే కలెక్ట్ చేసుకుంటున్నాను. పాలు కాఫీలో పోసే ముందు మేగడైతే ఇలా డబ్బాలోకి స్టోర్ చేసుకుంటాను. ఈ విధంగా రెండు గిన్నెలు అనమాట. పాల ప్యాకెట్ తెచ్చానండి, అటువైపు పాల కుక్కర్లోది. ఇవేమో నేను పోయించుకుంటాను కదా అతని దగ్గర లీటరు అవి అనమాట. రెండిట్లో మేగడ వస్తుంది, కానీ పాల ప్యాకెట్లో తక్కువ వస్తుందండి మేగడ. ఈ పిండిని అయితే పైకి పొంగింది కదండి, నైట్ పడుకునేప్పుడే కింద ప్లేట్ పెట్టి పడుకున్నాను. మొత్తం ఇదైతే ఇలా ఊరికే అలా స్పూన్తో కానీ గెంటెతో కానీ కలిపేస్తే కిందకి వెళ్ళిపోద్దండి వెంటనే. అలా ఫార్మెంట్ అయితే పైకి పొంగిందనుకోండి మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయి. దోశలు కూడా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇలాగా చేసుకోండి. అంటే రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు మనం ఈ మిల్లెట్స్ ప్లేస్లో. ఇలా కలిపేసుకొని ఈ లోపైతే సాకి ఎదురు చూస్తుంది బయట. రోజు నా వెనకాలే బ్యాడ్మింటన్కి వెళ్ళినప్పుడు వచ్చిద్ది కదండి, కానీ ఈరోజైతే ఇంట్లోకి వచ్చేస్తుంది. అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు కనిపించకుండా, ఉదయం నుంచి రోజు తిరుగుతూ ఉండేదానివి కదా బయట, ఈ టైంలో బ్యాడ్మింటన్కి వెళ్ళేసి నేను నన్ను నీతో పాటు ఇంటికి తీసుకొచ్చి పాలు పోసేదానివి కదని. నిన్న సాంబార్ అన్నం పెడితే తినలేదండి సాకి, అదివరకు తినేది, ఇప్పుడు నాన్ వెజ్జే తింటుంది. ఇలా పాలైతే సాకమ్మకు పోసాను, తాగుతుందండి. అసలే పోసే లోపే గ్లాస్ పట్టేసుకుంటుందేమో అన్నట్లు అనిపిస్తుందండి. ఈలోపు చెప్పులు అవి వేసుకొని, ఎందుకంటే కాళ్ళు కొంచెం నొప్పులుగా ఉంటున్నాయండి, ఈ ఎక్సర్సైజ్ వాకింగ్ అవి చేస్తున్నా కదా, అవి కూడా మెడాల దగ్గర, అందుకే మెత్తటి చెప్పులు తెచ్చుకున్నాను, అవి అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లో అంటే మామూలుగా మిగతా రూముల్లో తిరుగుతాను కానీ దేవుడి రూమ్లో అది వేసుకోనండి. ఇవి అంటే బయట వాడను ఈ చెప్పులు. ఈలోపు సాకి అయితే తాగుతుంది పాలు, చూశారు కదా మొత్తం తాగుతుందండి. పాపం ఎంత ఆకలిగా ఉందో రాత్రి నుంచి దానికి. ఈలోపు నేనైతే నిమ్మకాయ పచ్చడి పెట్టాను కదండి జాడీలో. ఈ రోజుకి ఐదు రోజులు అయ్యాయండి. మూడో రోజు తీసి మొత్తం ఎగరేసి పెట్టాను కింద పైకి ఉప్పు పసుపు అన్నిటికీ పట్టి ఆ జ్యూస్ అనేది ముక్కలకు పట్టుద్దని మళ్ళీ డ్రై అయింది. ఈరోజు మళ్ళీ ఒక్కసారి అలా కుదిలించేసి, అంటే కిందకి పైకి అలాగా చేసి పెడితే అప్పుడు మళ్ళీ ఆ జ్యూస్ అంతా అడుక్కెళ్ళింది కదండి, ఉప్పు నీళ్ళు పట్టి ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఒక వన్ వీక్ ఆగి నేను కారం అవి కలిపి తాలింపు పెట్టుకుంటా. ఈలోపు అయితే కాఫీ కలిపానండి మా వారికి. నేనైతే పాలు తాగుతున్నాను కానీ ఈరోజు మాత్రం కాఫీ తాగానండి సండే రోజు. ఇవైతే మా వారికి ఇస్తున్నాను. ఇలా పల్లీలు అయితే పొయ్యి మీద పెట్టానండి. మిగతా రోజులు మనకి ఈ పల్లీలు ఇవి వేయించుకోవటానికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదండి, టిఫిన్లు వాటిలో బిజీ ఉంటాం కదా, అందుకే ఇవన్నీ సండే చేసుకుంటాను. ఇవి చూసారా, నాన్ స్టిక్ అడుగు పాడైపోయింది. ఇలాగా మనం పల్లీలు అవన్నీ వాడి వాడుకోవచ్చండి వేయించుకోవటానికి, అంటే డ్రైగా ఆయిల్ కాకుండా. సరే పాడి ఎందుకు పడేయటం ఏమొస్తుంది అన్నట్లుగా నేను ఈ విధంగా అల్యూమినియం పాత్రలు ఇవి వాడుతున్నానండి. ఇవి వచ్చేసి ధనియాలండి. సండే అంటే కొంచెం అన్నీ రొటీన్కి భిన్నంగా ఉంటుంది కదండి. సరే కొత్తిమీరకి చల్లుకుందామనేసి ఈ ధనియాలు అయితే నేను మామూలుగా మిల్లు దగ్గర స్టోర్లో అమ్ముతారండి, పాత ధనియాలు తెచ్చుకొని ఇలా పేపర్ మీద వేసి మొత్తం అప్పడాల కర్ర ఉంటుంది కదండి, దాంతో ఊరికే అలా లైట్గా ప్రెస్ చేస్తే మొత్తం అవి దబ్బలు దబ్బలుగా వస్తాయండి, ముక్కలు ముక్కలుగా. అవి చల్లుకుందాము. పాట్ ఒకటి వెడల్పుది ఖాళీ అయిందండి మనకి, ఇంకా దాంట్లో చల్లుదామనేసి ఇలా మొత్తం మెదుపుతున్నానండి. దీంతో కిందైనా సరే చెప్పుతోటైనా కింద మా కింద అంటే అలాగే చెప్పు కింద వేసి నలిపేస్తారండి. ఎంత బాగా ఫుల్గా వస్తాయో. ఆంటీ వాళ్ళు వస్తారు రెండు రోజుల్లో, చూపిస్తాను మీకు. ఇలాగా ముక్క చూసారు కదా, ఈ ముక్క చెక్కలుగా అయిందాన్ని నేను ఇప్పుడు పాట్లో అయితే ఇద్దండి. నిన్న మనము అది పీకేసాం కదా, ఏంటి దాన్ని దురదగుంటాకు చెట్టు, ఆ చెట్టు వేసాం కదండి. ఆ పా నేను వేయలేదులేండి, అదే పడి మలిచింది. అరేకా పాము ఉంటుంది కదా, ఆ చెట్టు వేసాను నేను. ఈ చెట్టు మలిచి ఆ చెట్టుని చంపేసిందండి. నేను ఎందుకు చనిపోయింది అనుకున్నా, అది చనిపోయే ముందే అంటే దానికి కూడా మరి ఎందుకో బాధతో చనిపోయిందో తెలియదు కానీ అది చనిపోయి ఇది వచ్చాకే అది చనిపోయింది. అందుకే నాకు క్లారిటీగా అది ఇది వచ్చి దాన్ని చంపింది అనుకున్నానండి. ఇలా మొత్తం అయితే మొత్తం ఇవి ఎర్త్ వామ్స్ ఉన్నాయండి. బాగా మట్టి అయితే మంచిగా తయారైంది. దీంట్లో అన్నీ నేను పప్పు కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ నీళ్ళు అన్నీ పోస్తాను కదండి. బాగా ఎంత బాగుందో మట్టి అయితే, అసలు వెన్న ముద్దలాగా ఉంది. చిన్న చిన్నవి అయితే ఎర్త్ వామ్స్, అవి లోపలైతే పెద్దవి కూడా ఉన్నాయి. ఇలా మొత్తం అయితే కిందకి పైకి నేను చల్లే ఒక్క ఎంతండి, ఒక్క టూ ఇంచెస్ మట్టి తీస్తే చాలండి. కొత్తిమీర ఆకుకూరలకి కొంచెం మట్టితో, అసలు మట్టి లేకుండా కూడా వాటర్లో కూడా పెంచుతున్నారండి. నేను చూశాను చాలామందిని. నేను ఎప్పుడూ వాటర్లో పెంచలేదు కానీ మనం ఇలాగ వీలున్న చిన్న చిన్న పాట్లు కానీ బాల్కనీల్లో మామూలుగా మిద్దెల మీద ఉండేవాళ్ళు ఇలా కుండీల్లో పెంచుకోండి. ఆకుకూరలు, కొత్తిమీర ఇలా పెంచుకున్నామనుకోండి, మనం హెల్తీగా ఆకుకూరలు ఎలాగో ఇన్ని కూరగాయలు పండించలేము, ఏదో కొన్నన్నా మన బాడీకి హెల్తీగా తీసుకుంటే మంచిదండి. ఆకుకూరలు తొందరగా మనకి జనరేట్ అవుతాయి కాబట్టి ఆకుకూరలు చిన్న చిన్న టబ్బులు ఎంతండి, పది రూపాయలు పదిహేను రూపాయలు అమ్ముతున్నారు. స్క్వైర్ బాక్స్ రౌండ్వి తెచ్చుకొని అందులో మట్టి అది వేసుకొని, మట్టి అది దొరుకుద్ది కదండి, కొంచెం మనం కోకోపీట్ బదులు ఎండాకులు వేసేసుకొని మామూలుగా ఆకుకూర కొంచెం ఆవు పేడ దొరికిన వేసుకుంటే మనకు కొంచెం గ్రోత్ బాగా వస్తుందండి. ఫస్ట్ టూ టైమ్స్ కొంచెం ఫెయిల్ అయినా కూడా మీరు డిసప్పాయింట్ అవ్వకుండా పెంచుకోండి, చక్కగా మొలుస్తాయి. నాకు స్టార్టింగ్లో నాకు కూడా ఇదే ప్రాబ్లం వచ్చేదండి. ఎన్నిసార్లు చల్లినా ధనియాలు మాత్రం వచ్చేవి కాదండి. అప్పుడు నేను ఇంకా చాలా వీడియోస్ చూశాను, అయినా కూడా నాకు బయట షాపుల్లో తెచ్చినా కూడా హైట్ పెరిగే కాదు. నేను అప్పుడు ఇలాగా హోల్సేల్ షాప్లో పాత ధనియాలన్నమాట, మోర్లో కూడా ఉంటాయండి, అవి తెచ్చి ప్యాకెట్ వాడాను. హైటు వస్తుంది మనకి, ఫిఫ్టీన్ డేస్ కల్లా మనకి కటింగ్కి వచ్చేస్తుందండి. ఈరోజు వేసాను కదా నేను, తర్వాత మీకు డైలీ దానికి ఎలా గ్రోత్ అవుతుంది, వచ్చిన దగ్గర నుంచి ఎన్నో రోజు వచ్చింది అనేది మొత్తం మీకు చూపిస్తాను. మొత్తం ఇలా మట్టితోటైతే ధనియాలని పరిచేసి చల్లి వాటర్ కొంచెం ఇలా చిలకరించాలండి. అలాగే పోసామంటే మగ్గుతోటి అవి అటు ఇటు అయిపోయి మలవ్వండి. ఇలా పెట్టుకున్న తర్వాత బిర్యానీలోకి పుదీనా కట్ చేసుకోవాలండి. మన పెరట్లో ఉంది. ఇలా చేత్తో తుంచటం కంటే కత్తెరతో కట్ చేస్తే మళ్ళీ గ్రోత్ వస్తుంది అనేసి నేను ఇలా కత్తెర తీసుకొని వచ్చానండి. పుదీనా అయితే కిందకి బాగా వచ్చేసింది. ఆ పుదీనా టబ్బులోనే బొప్పాయి మొక్కలు చాలా మలిచాయండి. ఒకటైతే పెద్దదిగా అలాగే స్టిక్ అయిపోయింది. సరే ఎందుకు పీకటమని అలాగే ఉంచా. అది మొలిచాక ఈ పుదీనా ఏమో ఇలా కిందకి ఫాల్ అయ్యిందండి. మొత్తం అది పైకి తీసుకొని నాకు కావాల్సినంత అయితే కట్ చేసుకుంటున్నాను. చూశారు కదా, మనం ఇలా పాట్లలో పెంచుకోవటం వలన మనకు కావాల్సిన కూరగాయలు ఇలా ఫ్రెష్గా మనము హార్వెస్ట్ చేసుకొని హ్యాపీగా మనకి, అంటే మనం ఏ మందులు కొట్టినవి వాడుతున్నామో తింటున్నామన్న ఫీలింగ్ రాకుండా మన చేతులతో కొంచెం వాటరేనండి, నేను ఇంకేమి ఇవ్వను. కూరగాయలు పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఇవే పోస్తానండి. ఉల్లిపాయలు తొక్కులు, ఉల్లిపాయలు కడిగిన నీళ్ళు పోసి అవి మొత్తం పదిహేను రోజులు కలెక్ట్ చేసి మళ్ళీ నేను కంపోస్ట్ చేసుకుంటా పాట్లలో వేసుకొని. ఇలా మొత్తం నాకు కావాల్సినంత కోసుకొని ఆ కిందకి వేలాడేదంతా లోపలికి పెట్టి సెట్ చేసుకున్నానండి. ఎందుకంటే ఆ కిందకి వేలాడిని అనుకోండి, ఏవో ఒకటి కోతులు అలా వచ్చి మొత్తం తుంచేస్తున్నాయండి.
ఏదైనా మొక్కలు పెంచడం స్టార్టింగ్లో కష్టంగా ఉంటుందండి, కానీ అది ఒక్కసారి గ్రోత్ అయిందంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మనకి అవి మొక్కలు పెంచాలనే హ్యాబిట్ వస్తుంది. గ్రీన్ గ్రీనరీ ఎక్కడ ఉంటుందో ప్రశాంతత అక్కడ ఉంటుందండి. అందుకే మనం చిన్న చిన్న బాల్కనీలో అయినా మొక్కలు పెట్టుకుంటే సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ ఒక్క కప్పు కాఫీయో టీయో గ్రీన్ టీయో తాగుతూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తే మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా, వీలైన చిన్న చిన్న పాట్లైనా. నేను వచ్చేసరికి పల్లీలు అయితే ఆల్మోస్ట్ మొత్తం వేగిపోయాయండి. నైంటీ పర్సెంట్ ఏ అంటే ఫ్రై అవనిస్తాను, మిగతా టెన్ పర్సెంట్ ఆ వేడికి కుక్ అవుతుంది. మనకేం లేదండి, పల్లీలు ఫ్రై అయినాయి అన్నట్లుగా ఇలా నలిపితే పొట్టు వచ్చేస్తుందండి పల్లీలు పైంది. అదే మనకి డ్రై అయిపోయి అంటే వేగిపోయినట్లు అర్థం. చూశారు కదా, ఇలాగా కొంచెం చల్లారాక కొంచెం ఏదైనా గుండ్రాయో పప్పు గుత్తబెట్టి మొత్తం అనేస్తే ఆ పొట్టు మొత్తం పోతుందండి. ఈలోపు పల్లీలు కొబ్బరి చట్నీ వేసుకున్నాను దోశల్లోకి. యాక్చువల్గా చికెన్ చేద్దాం అనుకున్నానండి, అతను తెచ్చేలేకి లేట్ అవుతుందంటే సరే మనం ఇద్దండి పిండి కొంచెం మాకు కావాల్సినంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను. కొంచెం ఉప్పేసి కలిపేశాను, చట్నీ అయిపోయింది. దోశ చట్నీతోటి మా బ్రేక్ఫాస్ట్ కానిస్తాము. Thank you friends, thank you for watching, thank you for valuable time.